ఇప్పుడు మళ్ళా ఏదన్నా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు కనుక మనం అబ్జర్వ్ చేస్తే మరో రూపంలో ఏమన్నా రిక్రూట్మెంట్ చేసి దాన్ని రాజకీయంగా మార్చుకునే దానికి అవకాశం ఉందా?
అంత అవకాశం లేదండి వాళ్ళు. ఎందుకంటే రిక్రూట్మెంట్ అవటానికి కూడా యువత సరిగ్గా రెడీగా లేరు. టెక్నాలజీ కూడా చాలా బాగా పెరిగిపోయింది. వాళ్ళు వచ్చిన టెక్నాలజీతో చాలా తొందరగా ఇదైపోతారు. వాళ్ళ విప్లవం అనేది వేరే రూపం మారుతుందేమో కానీ ఇంకా అటువంటిది ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా ఎక్స్ప్లాయిటేషన్ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, బీహార్ అటు ఎక్కడైతే ఉందో అటు విస్తరిస్తుంది కానీ ఇక్కడికి వేరే రూపాల్లో రావచ్చేమో. పోలీసులు కూడా కొత్తగా మారిన టెక్నాలజీలో ట్రేస్ చేయడం చాలా ఈజీ అయిపోయింది. సరే, ఆ పేరుతో రకరకాల శక్తులు రకరకాల ఇవి ఉంటాయి. ఎప్పుడు సమాజం అన్నాక విప్లవం అనేది ఉంటానే ఉంటుంది 100%. రూపాలు మారవచ్చు కానీ బట్ అంత అంత ఘోరమైన ఇది ఉండకపోవచ్చు నేను అనుకుంటుంది. ఇంకొక కాలక్రమంలో ఇంకో మ్యాటర్ ఆఫ్ టైం.
అంటే ఎందుకు అడుగుతున్నా అంటే 2024 ఎన్నికల్లో క్లాస్ వార్ అనేది ఒకటి వినిపించింది కదా, మరి ఆ క్లాస్ వార్ నుంచి ఇది ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉందా అని.
అవును అన్నాడుగా ఉంటారండి. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఉండారు. ఆ పార్టీకి సంబంధం లేకపోయినా బయట ఉండి ఆ పార్టీ లాగా మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు అటువైపున. తెలియదు ఏముంది, కొన్ని గ్రూపులు మరి ప్రభుత్వం చూడాలి. మీరు నేను మాట్లాడుకున్న ఉపయోగం లేదు. మరి చంద్రబాబు గారు, లోకేష్, రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ చూసుకోవాలి. మరి ఇంటెలిజెన్స్ ఇవన్నీ ఉన్నాయి.
ఏం చేస్తారు, సొంత పార్టీ వాళ్ళే రివర్స్ అవుతుంటారు.
మరి మనం ఏం చేస్తాం, మనం మాట్లాడుకున్న ఉపయోగం లేదు. ఇప్పుడు
మరి కొలికపూడి మీద చర్య తీసుకోవడానికి ధైర్యం లేకపోయా మరి.
మరి అది ఎరాడికేట్ చేయాల్సిన అవసరం మరి కేంద్రంలో ఉండే హోమ్ మినిస్టర్ మీద ఆధారపడి ఉంటుంది. సంఘ విద్రోహ శక్తులు కదా సిద్ధాంతం పేరు, నిజమైన సిద్ధాంతంతో ఉండాలని మనం ఎప్పుడూ ఇది అంటానికి వీల్లేదండి. ఇప్పుడు బివి రావులు గారు, ఇప్పుడు మన గఫూర్ గారు, రామకృష్ణ, సిపిఐ రామకృష్ణ గారు, రామకృష్ణ ఇప్పుడు నారాయణ గారు, ఇటువంటి వాళ్ళందరూ మాట ఓపెన్గానే మాట్లాడతారు.
అవును అవును, వాళ్ళ సిద్ధాంతాలతో ఉన్నంతకాలం సమాజం కూడా వాళ్ళతో ఉంది కదా.
వాళ్ళ సిద్ధాంతం ఎప్పుడు ఇదవ్వలేదు కదా. ఇక్కడ కూడా మరి తెలంగాణలో కూడా కమ్యూనిస్టులు వాళ్ళు కూడా మరి ఉన్నారు కదా నిబద్ధత కలిగిన వాళ్ళు. అట్లా బహిరంగంగా ఉండి ఫైట్ చేయొచ్చు. కొన్ని కారణాల రీత్యా వాళ్ళు బయటికి వెళ్ళాల్సి వచ్చింది, ఆయుధం పట్టాల్సి వచ్చింది. వాళ్ళు కొద్దిగా తీవ్రవాదం వైపు తీసుకెళ్ళారు, దాన్ని పెడదారి పట్టి చివరికి వాళ్ళ ఆయుధమే వాళ్ళని చంపేసే పరిస్థితి తెచ్చుకున్నారు, వాళ్ళే తెచ్చుకున్నారు. ఆయుధాన్ని ఏదో ఒక భయపెడతానికి సమాజంలో వాడాల్సిన దాన్ని వాళ్ళే కాల్చుకునే స్థితికి తెచ్చుకున్నారు.
సో దీని అంతటి కారణం చలపతేను ఆ రోజున రాజశేఖర రెడ్డి మాటిని చర్చిలకు వెళ్ళిన కారణంగానే అడవుల్లో వాళ్ళని బయటికి తీసుకొచ్చిన తర్వాత మొత్తం నిర్మూలించుకుంటూ వచ్చారు ఆయన.
అన్నీ కాదులేండి, చలపతి ఒక్కడే కాదు, ఆ రోజు ఇంకా ఉన్నారు మహనీయులు కొంతమంది ఉన్నారు. అది ఒక వాళ్ళకి చేసిన చారిత్రక తప్పిదం. అది చర్చిల్లోకి వచ్చి మొత్తం బయటకు కలుగుల్లో ఉన్న ఎలుకలన్నీ బయట పొగబెట్టి లాగినట్టు లాగేసి మొత్తం ఇదయింది.
అంతేనా?
అది కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు.
కానీ అయినా కానీ ఇప్పుడు వాళ్ళ సింపథైజర్స్ ఆ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ లాగానే కనిపిస్తున్నారు.
ఇప్పుడు ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతాయి సుబ్బారావు గారు, దీంట్లో చెప్పేది ఏముంది చెప్పండి. ఇప్పుడు ఆ కుటుంబం అటువంటిది, దాంట్లో చుట్టూ ఉండే జనాలు అటువంటి వాళ్ళు ఉంటారు. చంద్రబాబు గారు ఎటువంటి వాడు, ఆయన చుట్టూ ఉండే వాళ్ళు అటువంటి వాళ్ళు పిరికి పంద ఉంటారు. ఇప్పుడు దూకుడు వాళ్ళు చంద్రబాబు గారితో ఉండలేరు.
చలపతి ఎన్కౌంటర్ విన్న తర్వాత మీకు ఏమనిపించింది?
ఇప్పుడు దాకా ఉండాడా అనిపించింది, ఎప్పుడో ఇదైపోయాడు, ఎక్కడో దూరం ఉండాడు అని. కానీ లేదు అసలు ఆలోచించట్లా, పెద్ద ఇదేం కాదు.
ఓకే, అంటే ఒక సెల్ఫీ ఫోటో ఏదో తీసుకున్నాడు ఆవిడ వైఫ్ తోటి, ఆ ఫోటో ద్వారా
ఎప్పుడో ఇదే ఏదో ఇవాళ చాలా మార్పు వచ్చేసిందండి. ఇప్పుడు పరిటాల రవి అనే వ్యక్తిని చంద్రబాబు గారు ఏమాత్రం ఉపేక్షించే మనిషి కాదు. అసలు ఏంటంటే కట్టడి చేస్తూ ఉండేవాడు. మరి చంద్రబాబు గారు మరి ఎటువంటి మనిషి చూడండి.
పరిటాల రవి గారు ఈ మాట తీసుకొచ్చారు కాబట్టి ఇవాళ వర్ధంతి అనుకుంటా కదా, ఏంటి ఆయన్ని కొంతమంది నెగిటివ్ షేడ్లో చూపిస్తారు?
అవును, రూపాయికి రెండేపులా ఉంటుంది కదా, రూపాయి అయిన తర్వాత బొమ్మ బొరుసు రెండో ఉంటాయి. ఎటు చూసేవాళ్ళు అటు చూస్తారు.
మీరు చాలా దగ్గరగా చూశారు కదా,
ఏమోలేండి, నేను దగ్గరే కదా, ఏం కాదులే. కానీ
దగ్గరగా చూశారు కదా, ఏంటి ఆయన అంటే అంత
ఏమంత నాకు అంత పరిచయం కూడా లేదులేండి, నాకు అంత ఇదేం కాదు, నేను దగ్గరికి చూడలేదు. కానీ ఏమో నాకు తెలియదండి, నాకు మనిషే పరిచయం లేదు అసలు.
ఆయనలో మంచి క్వాలిటీస్ చెప్పాలంటే ఏం చెప్తారు? అసలు మంచి క్వాలిటీస్ కూడా తెలీదా?
పరిచయం లేకుండా నన్ను మేము ఉన్నమా
నమ్మరు. కొండయ్య గారు అంటే సువేరా గారు అంటే ఏమన్నా ఓకే తెలియకపోవచ్చు అనుకుంటారు, కొండయ్య గారు అని అంటే అబద్ధాలు చెప్తారు అనుకుంటారు.
అబద్ధం ఎందుకు చెబుతాం కానీ నాకు పరిచయం లేదు, పరిచయం లేని పరిచయం లేదు.
పరిటాల రవి గారు పరిచయం లేదంటారా? చనిపోయిందని తెలుసా? మర్డర్ అయ్యింది.
అనంతపురం జిల్లాలో ఒక నాయకుడు అని ఆయన ఉండారని విన్నాను, అంతే తప్పించి నాకు సంబంధాలు నాకేమీ తెలియదు. ఎందుకు
పోనీ ఆయన వారసత్వం లేదంటే ఆయనకుండేటువంటి ఆదర్శాలు ఇవి కంటిన్యూ అవుతున్నట్టు అనిపిస్తుంది పోనీ మీ?
మాట్లాడటం అనవసరం. ఈ క్షణాన అతని ఆత్మకు శాంతి చేకూరాలి. ఎక్కడున్నా కూడా పునర్జన్మ లేకుండా తను ఏదైతే ఉన్నాడో ఆత్మ శాంతించాలని కోరుకుంటా. ఇంక అంతమించి ఏం మాట్లాడినా ఉపయోగం లేదు.
రైట్.
రేరుగా ఉంటారు అటువంటి వాళ్ళు. ఇంకెందుకంటే ఇప్పుడు సమాజం ఎట్లా ఉంటుందండి సుబ్బారావు గారు, తెలుసు అని చెప్పుకోవడం కూడా తప్పే. ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు చాలామంది తయారైపోయారు హైదరాబాద్లో. పరిటాల రవితో కూర్చొని కాఫీ తాగాం, మందు కొట్టాం, సిగరెట్ తాగామని చెప్పుకునే అదోళ్ళు చాలామంది తయారయ్యారు. బంధువులు అని చెప్పుకునేవాళ్ళు, పార్ట్నర్లు అని చెప్పుకునే వాళ్ళు తయారయ్యారు. అయినప్పుడు మనకు తెలియ దూరంగా ఉంటే అయిపోయి ఎవరెవరో స్నేహితులు చాలామంది శైలి అవుతున్నారు కదా.
పోనీ మీకు తెలీదు, మర్డర్ గురించి అయితే పేపర్లో చదివి ఉంటారుగా, ఎవరు చంపారు అనుకుంటున్నారు మరి అన్ని?
పేపర్లో చూశాను. ఏమో మరి
మొదిసీనేనా?
నాకు అంత ఇది లేదు కానీ మరి కాకపోయి ఉండవచ్చు. మొద్దుసీను కాదనేది అది 100% కాదు. మొద్దుసీను అనేవాడు ఊరిలో ఒక ఇన్స్ట్రుమెంట్ అంతే,
మరి ఆయన్ని చంపిన ఆయన
చుట్టూ ఉండిపోయే టీం వేరు.
తెలుసు, అది అందరికీ తెలుసు. దురదృష్టం, నూటికి నూరు పాళ్ళు అనుమానం ఏముంది, దురదృష్టం.
పొలిటికల్ మ్యాటరే. కానీ రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో అసెంబ్లీలో అది కనుక పొలిటికల్ మర్డర్ అయితే మీరు ఏదైనా చేయండి అన్నారుగా, ఫ్యాక్షన్ మర్డర్ అది పొలిటికల్ మర్డర్ కాదని.
ఊహించండి, అంటానికి ఏముందిలేండి. అంటే ఫ్యాక్షనిస్ట్ ఎవరు చంపారు, ఏ ఫ్యాక్షనిస్ట్ వచ్చాడు దాంట్లో? మొద్దుసీనికి నన్ను పరిటాల రవికి ఫ్యాక్షనిజం ఉందా ఫ్యాక్షనిస్ట్ క్లాస్లో? మరి ఫ్యాక్షనిజం అంటే చూపించాలి, ఎవరితో ఫ్యాక్షనిజం ఉందా, అక్కడ ఉన్న ఫ్యాక్షనిస్టులు ఎవరు ఆ యాక్షన్లో లేరు కదా. ఇవన్నీ ఏంటో ఇప్పుడు మనం ఏది మాట్లాడతామో, మనం ఏది చేస్తామో మన వెనక అది వస్తుంది సిఎస్ గారు 100%. మనం ఏ దారిలో నడుస్తామో అదే దారిలో మనం ఇదవుతాం. ఇప్పుడు అతను అంత మాట్లాడాడు, చివరి పౌరాలు కొట్ల వెళ్ళాడు. ఎందుకైతే అంతాను మనం
జనరల్గా నక్సలైట్లు కానీ ఈ ఫ్యాక్షనిస్టులు కానీ చంపిన తర్వాత ఆ గ్రూపే చంపింది అని అంటే ఓకే అని అంటారు. కానీ ఆ ధైర్యంగా ఒప్పుకోలేని పరిస్థితి ఉంది కదా పరిటాల రవి మర్డర్ విషయంలో.
100%. ఇప్పుడు అదే రాజారెడ్డి వెంకటాపురం వచ్చి కూర్చుని ఇది చేసుకున్న పరిస్థితులు తెలుసు ప్రపంచానికి, రాజీ చేసుకుంది తెలుసు. తర్వాత ఎన్నెన్ని రూపాంతరాలు చెందినవి ఏంటో కూడా అనంతపురం జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు నాకంటే వాళ్ళ కుటుంబం చెప్పాలి ఏంటో నాకు తెలియదు, మరి వాళ్ళ కుటుంబం ఏం చెబుతుందో, కొడుకులు వాళ్ళు ఉన్నారు కాబట్టి వారసులు వాళ్ళు మాట్లాడాలి, కానీ నాకు తెలియని వ్యక్తి గురించి నేనేం మాట్లాడతాను. ఆ వారసులు కొడుకులు ఉన్నారు కదా, కుటుంబం ఉంది కదా, వాళ్ళని మీరు ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు చెబుతారు, బాగా చెబుతారు. మనకేముంది నిజాలు.
అనంతపురంలో ఆయనకేమో ఆపోజిట్ సూర్య అని అంటారు. సూర్య చంపేంత కెపాసిటీ ఉందా పరిటాల రవిని చంపేంత?
మరి అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని అడగాలి అది.
మధ్యలో సూర్యుని
అదే రాజశేఖర రెడ్డి గారిని.
అంతేనంటారు. రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు, అసెంబ్లీలో చర్చ జరిగిందిగా.
అవును,
చర్చ జరిగినప్పుడు ఒకవేళ అదేదన్నా ఉంటే ఉరిదీయండి అని అన్నాడు.
ఎందుకులేండి ఇంక దానికి వెళ్ళటం అనవసరం. ఈ టైంలో దాని గురించి మాట్లాడుకుని వేస్ట్.
సో
పీడకల్లాగా కొన్ని జరిగినాయి, జరగాల్సినవి తప్పులు ఒప్పులు అవన్నీ రకరకాల కారణాలు.
వర్ధంతి సందర్భంగా ఆయనకి
ఘనమైన ఆత్మశాంతి కలగాలని నివాళి. ఆయన ఎవరో తెలియకపోయినా కూడా ఒక మంచి పేరున్న వ్యక్తిగా అట్లా శాంతి కలగాలని కోరుకుంటా.
Okay, thank you.
నమస్కారం.